ఈ రథాలను అక్షయ తృతీయ రోజున కారు చేయడం అనేది ప్రారంభిస్తారన్నమాట.
హుహుహు.
ఒక్కసారి రథోత్సవం పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ రథాన్ని వాడరు, ఇంకా వాడరు.
ఇంకా వాడరు.
వాటిని ప్రసాదంగా భక్తులందరికీ ఇస్తారు.
అబ్బబ్బబ్బా!
మళ్ళీ అక్షయ తృతీయ నాడు వారు కొత్తగా ఈ స్పెషల్ వుడ్ ఉంటుందన్నమాట. ఆ సైన్స్ తెలిసిన ఆ పూజారులు, ఆ పండితులు వారు అడవికి వారే స్వయంగా వెళ్ళి ఫస్ట్ ఆ ట్రీని ఐడెంటిఫై చేస్తారు, ఎక్కడి నుండి అయితే ఆ వుడ్ని సేకరించాలి అనేసి. తర్వాత వారి యొక్క ఆగమ సంప్రదాయబద్ధంగా ఫస్ట్ అక్కడ కాస్త ఆ వృక్షానికి ఆ భగవంతుడికి ప్రార్థనలు చేసి తర్వాత వుడ్ని కలెక్ట్ చేయడం ప్రారంభిస్తారన్నమాట. చేసిన తర్వాత అక్షయ తృతీయ నాడు ఎంతోమంది శిల్పులు ఈ రథాన్ని చేయడం ప్రారంభిస్తారు. జగన్నాథుడి రథానికి పేరేంటంటే నందిఘోష్ అనే పేరు.
నందిఘోష్.
16 చక్రాలు ఉంటాయి, భారీగా ఉంటుంది.
<chuckles> అవును.
I think 42 feet 44 feet ఉంటుంది హైటు, 45.
ఆ! 45.
సో చాలా చాలా భారీగా ఉంటుందన్నమాట. ఆ సైన్స్ ఎంత దిట్టంగా ఉంటుందంటే ఇప్పుడు ఎన్నో తరాలు మారినాయి, అయినప్పటికీ కూడా ఆ సైన్స్ అనేది మారలేదు.
అవును.
ఇప్పటికొచ్చి మనం ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ మనం ఎప్పుడు వినమన్నమాట.
కానీ చేసే విధానం మారకుండా ఉండటం అనేది చాలా గొప్ప.
చాలా గొప్ప వాళ్ళు
అంటే ఆ విధానాన్ని కొనసాగించడం అనేది ఇప్పుడు ఎందుకంటే ఆధునిక యుగంలో అనేక యంత్రాలు వస్తున్నాయి. అనేక ప్రతిదీ చెక్కతో ఉపయోగించి వారు చేయటం అనేది.
చేయడం అనేది చాలా. సో అక్కడ ఈ నియమాలు అనేవి చాలా చక్కగా, సంప్రదాయాలు అనేవి చాలా చక్కగా పాటిస్తారు. సో అలాగా బలభద్రుడికి తాళధ్వజ అని పేరు.
హ్మ్.
14 చక్రాలు ఉంటాయి. సుభద్ర 12 చక్రాలు ఉంటాయి అన్నమాట.
12 చక్రాలు.
దేవదళన అన్న పేరు అన్నమాట. సో ఆ రకంగా జగన్నాథుడి రథం అనేది మోస్ట్ అంటే భారీ రథం అన్నమాట. కొద్దిగా చిన్నది బలభద్రుడిది, తర్వాత సుభద్రది అన్నమాట.
బలభద్రుడు.
ఫస్ట్ ఏం చేస్తారు అంటే ఆ రోజున రథయాత్ర రోజున ఫస్ట్ జరిగే రిచువల్ పహండి అంటారు.
హ్మ్.
అంటే దేవతామూర్తులను భగవంతుడు జగన్నాథుడిని, బలదేవుణ్ణి, సుభద్రను, సుదర్శనుని గర్భాలయం నుండి తీసుకొచ్చి ఆ రథాల్లో ప్రతిష్ఠిస్తారు అన్నమాట.
ఇంకా ఆ దృశ్యం మాత్రాన్ని రెండు కళ్ళు చాలు, అంత వైభవంగా ఉంటుంది.
<laughs> చాలా అద్భుతంగా కలర్ఫుల్గా ఉంటుంది కోరుతుంటారు.
అసలు తీసుకురావటానికి ఎంత పోటీ పడుతూ ఉంటారో.
వారందరూ కూడా చాలా ట్రైనింగ్ ఇవ్వబడిన అర్చకులు అన్నమాట.
హ్మ్.
సో వారు ఏం చేస్తారు అంటే ఫస్ట్ అఫ్కోర్స్ సుదర్శనుడు బయటకు వస్తాడు, ఆ తర్వాత సుభద్ర, మదర్ సుభద్ర బయటకు వస్తుంది, తర్వాత బలభద్రుడు వస్తాడు, తర్వాత జగన్నాథుడు వస్తాడు అనమాట.
హ్మ్.
కొంత ఉత్సవ విగ్రహాలు కూడా వస్తాయి, విజయ విగ్రహాలు అంటారు అనమాట, వారు కూడా వస్తారు.
హ్మ్.
ఆ రకంగా ఉపస్థితులు కాగానే సంప్రదాయ ప్రకారం ఇంకొకటి చారా పహన్రా అని ఇంకొక రిచువల్ ఉంటుందన్నమాట.
హ్మ్.
అందులో భాగంగా ఏంటంటే అక్కడ పూరి ఒక కింగ్ ఉంటాడు, రాజు, గజపతి రాజులు అంటారన్నమాట.
అవును. హ్మ్. అవును.
ఆ డైనాసిటీలో వస్తున్నవారు. సో ఆయన ఆ రథాల ముందుకు వచ్చి గోల్డెన్ బ్రూమ్తో <laughs> చేస్తాడనమాట, క్లీనింగ్ చేస్తాడు.
హ్మ్. అవును. బంగారు చీపురుతో
అంటే భగవంతుడి యొక్క సుప్రిమసీ ప్లస్ ఆయన ముందు అందరూ చిన్నవాళ్లే, <laughs> ఆ హ్యూమిలిటీని చూపిస్తాడనమాట.
అంతే కదా!
ఆ నమ్రతను చూపిస్తూ ఆ భగవంతుడి ముందు దాన్ని క్లీన్ చేసి ఆ రకంగా రథయాత్రకు ఈ లోపల అర్చకులు కూడా వచ్చి రథాన్ని ప్రతిష్ఠిస్తారు. కొత్తగా చేసినవి కదా, వాటిని కూడా మంత్రోచ్చరణలు చేస్తూ దాన్ని ప్రతిష్ఠిస్తారు.
అవును.
అది పూర్తి కాగానే వెంటనే ఈ రథయాత్ర అనేది ప్రారంభమవుతుందన్నమాట.
శుభ్రం చేయంగానే.